ఎస్ఎస్సీ రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో స్టేట్ ఫస్ట్ మార్కుల్లో భాష్యం సత్తా చాటింది. ఆరు వందలకి ఆరు వందల మార్కులు వై నేహాంజని సాధించి ఎస్ఎస్సీ బోర్డు చరిత్రను భాష్యం విద్యార్థి తిరగరాసింది. ఇదే విషయాన్ని ఘనంగా చెప్పుకునే స్థాయికి భాష్యం విద్యా సంస్థలు చేరాయని చైర్మన్ భాష్యం రామకృష్ణ తెలిపారు. ఎస్ఎస్సీ రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో భాష్యం విద్యార్థిని విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనపరిచారని చెప్పారు. బుధవారం చంద్రమౌళి నగర్లోని భాష్యం మెయిన్ క్యాంపస్లో ఆయన విద్యార్థుల్ని అభినందించారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ భాష్యం విద్యార్థి వై నేహాంజని ఆరు వందలకు ఆరు వందల మార్కులు సాధించి స్టేట్ ఫస్ట్తో అరుదైన రికార్డు సాధించిందని చెప్పారు. కె ప్రేమ సత్యలిఖిత ఐదు వందల తొంభై తొమ్మిది, కె హర్షిత్ ఐదు వందల తొంభై తొమ్మిది, ఏ లిఖిత ఐదు వందల తొంభై తొమ్మిది, పివిఎస్ఎస్ శ్రీ హాసిని ఐదు వందల తొంభై ఎనిమిది, ఎస్ శాలిని సంహిత ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులు, ఎం ప్రియ జోషిని ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులు సాధించి ఉత్తమ ప్రతిభ కనపరిచారని తెలిపారు. ఐదు వందల తొంభై ఆ పైగా మార్కుల్ని రెండు వందల ఐదు మంది, ఐదు వందల ఎనభై ఆ పైగా తొమ్మిది వందల యాభై రెండు, ఐదు వందల డెబ్బై ఆ పైగా పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది, ఐదు వందల యాభై ఆ పైగా మూడు వేల ఐదు వందల ఎనభై నాలుగు మంది, ఐదు వందలు ఆ పైగా ఆరు వేల ఆరు వందల ముప్పై నాలుగు మంది విద్యార్థులు సాధించారని చెప్పారు. అలాగే మ్యాథ్స్, సైన్స్ సబ్జెక్టులో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థుల వివరాలు వెల్లడించారు. ఇంతటి ఘన విజయానికి తోడ్పడిన విద్యార్థులకి, వారి తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకు Bhashyam chairman Ramakrishna, vice chairman Bhashyam Hanumantharao, managing director Bhashyam Saketh Ramulu అభినందనలు తెలిపారు.
ఈరోజు S S C results two thousand twenty five మార్చిలో రాసిన ఎగ్జామ్స్ రిజల్ట్స్ ఈరోజు అనౌన్స్ చేయడం జరిగింది. దీంట్లో మరి ఘనంగా మనం చెప్పుకునేది ఏంటంటే, ఎప్పుడు కూర్చున్న మంచి రిజల్ట్ గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. ఈరోజు మరి ఎస్ఎస్సి బోర్డు పెట్టిన చరిత్రలో ఒక సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు. ఆరు వందలకి ఆరు వందల మార్కులు తెచ్చుకోవడం బోర్డు పెట్టిన చరిత్రలో ఇదే ఫస్ట్ టైము. మరి వై నేహాంజని అనే అమ్మాయి సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్ మార్క్స్ తెచ్చుకోవడం జరిగింది. మరి ఒక జస్ట్ మనం ఫోర్ డేస్ క్రితం మనం మాట్లాడుకుంటూ సాయి మనోజ్ఞ మరి ఇండియాలో టాప్ ట్వంటీ ఫోర్ ఫస్ట్ సెషన్లో అయితే ఫోర్టీన్ మెంబర్స్కే వచ్చింది, హండ్రెడ్ పర్సెంటేజ్ జేఈ మెయిన్లో. అందులో మన ఆంధ్రప్రదేశ్లో హిస్టరీలో ఫస్ట్ టైం ఒక అమ్మాయికి రావటం అదే ఫస్ట్ అనుకున్నాం. తర్వాత ఇప్పుడు మరి మళ్ళీ అమ్మాయి వై నేహాంజని మరి బోర్డు పెట్టిన చరిత్రలో ఆంధ్రప్రదేశ్లో మరి సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్ మార్క్స్ సాధించడం మా మన భాష్య విద్యా సంస్థలకి గర్వకారణంగా భావిస్తున్నాం. మరి ఫస్ట్ టైం ఆ రికార్డు సాధించిన ఆ అమ్మాయికి, మరి ఆ అమ్మాయిని ప్రోత్సహించిన వాళ్ళ పేరెంట్స్, మరి చదువు చెప్పిన గురువర్యులందరికీ, మరి ప్రోత్సహించిన మిత్రులు, శ్రేయభిలాషులు అందరికీ కూడా స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడే కాదు, ఇంకా K Prema Satya Likhitha five ninety nine marks తెచ్చుకుంది, సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ నైంటీ నైన్ మార్క్స్. ఇంకా K Harshit five ninety nine marks తెచ్చుకున్నాడు. తర్వాత A Likhitha five ninety nine marks, P V S S Srihasini five ninety eight six హండ్రెడ్కి. తర్వాత S Shalini Samhitha five ninety eight, M Priyajoshini five ninety eight. అంటే సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్ నేహాంజని ఒకటి తెచ్చుకుంటే సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ నైంటీ నైన్ ముగ్గురు తెచ్చుకోవడం జరిగింది. అట్లాగే సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ నైంటీ ఎయిట్ ఇంకొక ముగ్గురు తెచ్చుకోవడం జరిగింది. మరి దీన్ని బట్టి ఒక సిక్స్ హండ్రెడే కాకుండా దానికి సపోర్టింగ్గా కూడా అందరూ మంచి మంచి మార్క్స్ తెచ్చుకోవడం, అదే కాకుండా ఫైవ్ నైంటీ అబౌవ్ సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ నైంటీ.